దేవుని యొక్క ప్రశస్తమైన నామంలో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనములు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ యొక్క ఉదయకాల సమయమందు మరలా దేవుని యొక్క చిత్తం ప్రకారముగా దేవుని యొక్క వాక్యము కొద్ది నిమిషాలు ధ్యానం చేయడానికి చక్కటి అవకాశాన్ని, తరుణాన్ని మనందరికీ అనుగ్రహించిన దేవాది దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థించుకుని వాక్య పరిశీలనకు వెళ్దాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, నీకు కృపను బట్టి మరొకసారి వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయం ముందు చక్కటి అవకాశము నైనా నీ యొక్క వాక్యము వినటానికి మాకు అనుగ్రహించి ఉన్నారు ప్రభా. అందును బట్టి నీకు వేలాది స్తుతులు స్తోత్రములు తెలియపరుస్తూ ఉన్నాను తండ్రి. ఈ వాక్యం వింటున్న వారిని, ఈ యొక్క వాక్యములను ఇతరులకు చేరవేస్తున్న వారిని కూడా ప్రత్యేకంగా దీవించి ఆశీర్వదిస్తారని, ఈ దినమందు సూటిగా తేటగా మాతో మీరు మాట్లాడతారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమందు మనము చక్కటి వాక్యాంశము ద్వారా మనము వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. మరి ఈ లోకంలో చాలా మందికి కరువు ఉన్నది ఏమిటంటే ధనము కాదు కానీ, లేదంటే వారికి ఉన్న సౌభాగ్యాలు కాదు కానీ ప్రేమ కరువైపోతున్నది. చాలా మందిలో ప్రేమ చాలా తక్కువైపోతున్నది. మరి దేవుడు కూడా చెప్పాడు కదండి, అంచె దినాల్లో ప్రేమ చల్లారిపోతుందని. అలాగనే ఈ దినాల్లో కూడా ప్రేమ చల్లారిపోతూ ఉన్నది. ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, నీలో ఉన్న ప్రేమ చల్లారిపోతున్నదా? నీలో ఉన్న ప్రేమ మరి కనుమరుగైపోతున్నదా? నీవు ఇతరులను ప్రేమిస్తున్నావా? హృదయపూర్వకంగా మనం ప్రేమిస్తూ ఉన్నామా? చాలా మంది ప్రేమ చూపిస్తారు కానీ వారి యొక్క హృదయపూర్వకంగా వారు ప్రేమ చూపించరు. వారు ముందు ఉన్నప్పుడు వారు చక్కగా నటిస్తూ ఉంటారు, ప్రేమతో ఉన్నట్టుగా నటిస్తూ ఉంటారు. కానీ వారు ఆ ప్రక్కకు వెళ్ళిపోయిన వెంటనే వారిని ఎంతగానో మరి నిందించుకుంటూ ఉంటారు. వారి యొక్క హృదయంలో ఇంతటి వ్యక్తిని నేను చూడలేదు, ఇంతటి వ్యక్తి దుర్మార్గుడని వారిని సంబోధిస్తూ ఉంటారు కదండి. మనలో కూడా చాలా మంది అలా అనుకుంటూనే ఉంటాం. కానీ వాస్తవానికి దేవుని పిల్లలుగా ఉన్న మనము ఇతరులను మనము మన యొక్క నోటి ద్వారా కాదు కానీ, మన యొక్క మనసు ద్వారా కాదు కానీ మరి వారిని హింసించకూడదు, బాధించకూడదు. మరి చక్కటి వాక్యాలు మనకి ఈ యొక్క దినమందు మనకు కనబడుతూ ఉన్నాయి. మొదటి Corinthians 13వ అధ్యాయము 4 నుంచి 7 వచనాలు మనము ధ్యానం చేసినట్లయితే, ప్రేమ దీర్ఘకాలము సహించును, ప్రేమ దీర్ఘకాలము సహించును. ఒక కాలం అనేది లేదు, దీర్ఘకాలం అనేది అనగా మనము చనిపోయినంత వరకు ఆ ప్రేమ సహిస్తారు. ఏమండి, మనకి అటువంటి ప్రేమ కలిగి ఉన్నదా? అటువంటి దీర్ఘశాంతము కలిగి ఉన్నదా? వెంటనే ఎవరైనా ఏమైనా అంటుంటే వెంటనే మనము తిరుగుబాటు చేస్తూ ఉన్నామా? ఒక విషయం చెప్తాను, ఎవరైనా మీ మీద తిరుగుబాటు చేసినట్లయితే వారి ఎదుట చక్కటి నవ్వును మనము ఇచ్చి ఉన్నామంటే వెంటనే వారు వారి యొక్క మనసులోనే అనుకుంటూ ఉంటారు, ఇతన్ని నేనేమీ చేయలేను.
అటు తర్వాత వారు మనల్ని ఏమైనా అనగలరంటారా? ఏమనలేరు. ఎందుకంటే ఆ ఒక్క చిన్న నవ్వును బట్టి ఆ తర్వాత పర్యాయములు వారు మనలను ఏమీ చేయలేరు. ఈ దినమందు ఎవరో నిన్ను చూసి నవ్వుకుంటున్నారా? లేదంటే ఎవరో నిన్ను బాధ పెట్టాలని చూస్తున్నారా? ఎవరో నిన్ను అవహేళన చేయాలని ఆశపడుతున్నారా? అయితే వారి ఎదుట చక్కటి చిన్న చిరునవ్వు నవ్వు, ఆ ప్రేమను బట్టి నువ్వు నవ్వు. వారు మారకపోతే నువ్వు దేవుని వదిలే. ఏమండి, మనము ఒక చిన్న నవ్వును బట్టి, ఒక ప్రేమను బట్టి మనం వారిని మార్చే అవకాశము దేవుడు మనకి ఇస్తూ ఉన్నాడు. దయ చూపించును. ఏమండి, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు. మనుషులు ఏ విధముగా ఉండకూడదు, ఏ విధంగా ఉండాలో ఈ వాక్యము మనకి బోధిస్తున్నది. 4వ వచనము నుంచి 7 వచనాలు మనుషులు ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా ఉండాలి, ఏ విధమైన స్వభావము కలిగి ఉండాలి అన్నది ఈ యొక్క వాక్యము మనకి తెలియపరుస్తున్నది. నేను ఎవరు హింసించినా, ఎవరు బాధించినా, ఏమండి నీకు ఏమీ లేదు అన్నా కూడా నాకు ఆ పరమందున్న దేవుడు ఉన్నాడని ఒక ఉత్సాహము కలిగి, వారి ఎదుట నమ్మకము కలిగి, నా దేవుడు నాకు సమస్తము చేయగలడని ఒక విశ్వాసం వారి దగ్గర రూఢిపరిచినట్లయితే దేవుడు సమస్తము నీ పక్షముగా ఉండి నీకు కావాల్సినన్ని ఆయన తీరుస్తాడు. అమర్యాదగా నడవద్దు. ఈ రోజున చాలా ఎదుట ఏమండి, చాలా మంది ఎదుట మనము అమర్యాదగా నడుస్తూ ఉంటాం. మనము ఈ యొక్క గ్రంథాన్ని చదువుతాం, ఈ గ్రంథములను వాక్యములు పాటించాలి అని చెప్తూ ఉంటాం. కానీ ఇతరుల ఎదుట మనం అమర్యాదగా నడిచినట్లయితే మనము ఎన్ని చెప్పినా కూడా వారు విననే వినరు. దేవుని యొక్క మందిరంలో ఒక మైక్ తీసుకుని నేను ప్రసంగికుడినని ఆ దేవుని యొక్క వాక్యము బోధిస్తే ఆ బోధనకు రీతిగా నీవు నీ యొక్క జీవితాన్ని అమలుపరుచుకోవాలి. అలాగే నేను దేవుని యొక్క మందిరానికి వెళ్తున్నప్పుడు చక్కగా వెళ్తూ ఉంటాము. మరి దేవుని మందిరం నుంచి బయటకు వచ్చిన తర్వాత అమర్యాదగా నడుచుకున్నట్లయితే నీ ప్రవర్తన బట్టి దేవుడు దూషించబడతాడు. అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, అమర్యాదగా మీరు నడవద్దు. స్వప్రయోజనమును విచారించుకునదు, త్వరగా కోప్పడదు, అపకారము మనసులో ఉంచుకొనదు. ఈ యొక్క ప్రేమ, ఈ ప్రేమ మనలో ఉన్నట్లయితే మన యొక్క సొంత ప్రయోజనం కొరకు అది ఆశపడదు. ఇంకనేంటి ఏమండి, కోపముగా ఉండదు, త్వరగా కోపం రాదు ప్రేమగా ఉన్నట్లయితే. ఈ ప్రేమ ఏమండి మచ్చరపడదు. ఏమండి ఎన్నో విధాలుగా మనకి చక్కటి అవకాశాలను ప్రేమ మనకు అనుగ్రహిస్తున్నది. దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించము. దుర్నీతి వల్ల కొంతకాలము నీవు ఆనందపడచ్చు, కానీ ఆ యొక్క సంతోషము ఎల్లకాలం ఉండదు. అందుకని ఆ కాలం కొరకు నీవు ఆశపడక, ఏమండి, దేవుని కొరకు ఒక శ్రమైనను నువ్వు పడినా పర్వాలేదు. ఆ ప్రేమను బట్టి శ్రమ పడినా మనం పర్లేదండి. దేవుడు మనల్ని బహుగా దీవించాలని ఆశపడుతున్నాడు. అన్నిటికీ తాలుకును. ఏమండి, ప్రాముఖ్యంగా ఇది అన్నిటినీ తాలుకుంటది. ఏంటది? ప్రేమ. ప్రేమ అన్నిటికీ తాలుకుంటది, అన్నిటికీ తట్టుకుంటది. ప్రేమించే వ్యక్తి మనల్ని ఎంతగా బాధించినా, ఎంతగా కొట్టినా, ఏమండి, ఆ ప్రేమను బట్టి నా భర్తే కదా, నా తండ్రే కదా, నా తల్లే కదా అని ఆలోచన చేస్తుంది ఆ ప్రేమ. ఒకవేళ ఆ హృదయంలో ఆ ప్రేమ లేకపోతే, ఈ రోజున చూస్తున్నాము కదా, ఈ లోకపరమైన ప్రేమను బట్టి తల్లిదండ్రులు కూడా చంపే దుర్మార్గులు ఈ లోకంలో ఉంటూ ఉన్నారు కదండి. గడిచిన వారంలో వారి యొక్క తల్లిదండ్రులు తన యొక్క ప్రేమను ఒప్పుకోలేదని తల్లిదండ్రులనే హతమార్చిన కుమార్తె, మరి కుమారులు కూడా మరి ఆ యొక్క భార్యల యొక్క మాటలు విని తల్లిదండ్రులను కూడా బయట వదిలేసే ఆ యొక్క సమయాలు మనం చూస్తూ ఉన్నాం. ప్రియదేవుని బిడ్డలారా, ప్రేమ ఆ రీతిగా చేయదు. ప్రేమ హక్కుని చేర్చుకుంటది, లేని వారిని హక్కుని చేర్చుకుంటది, వృద్ధాప్యంలో ఉన్న వారిని హక్కుని చేర్చుకునే వారిని బాగు చేస్తుంది ప్రేమ. ఇటువంటి ప్రేమ నీలో ఉన్నట్లయితే దేవుడు నిన్ను బాహుగా దీవిస్తాడు. ఈ ఉదయకాల సమయమందు చక్కటి వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడున్నాడు, ప్రేమ అనే అంశం ద్వారా. ఏమండి, ఈ ప్రేమ నీలో ఉన్నట్లయితే దేవుడు నిన్ను సంతోషింప చేస్తాడు. అన్నిటినీ తాలుకుంటది, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును ఈ ప్రేమ కదండి. ఎన్ని సందర్భాలు ఉన్నాయి ఇందులో. ఒకవేళ మనము శ్రమలో ఉన్నప్పుడు ఈ వాక్యాన్ని 1 Corinthians 13వ అధ్యాయం 4 నుంచి 7 వచనాలు మనము శ్రమలో ఉన్నప్పుడు చదువుకున్నట్లయితే ఎంతటి ఉల్లాసంగా ఉంటదంటే మనము మాటల్లో చెప్పలేమండి. సంతోషాన్ని దేవుడు దయచేస్తా అంటున్నాడు. నమ్మకం కలిగి ఉండండి, విశ్వాసం కలిగి ఉండండి, ఓర్పుతో ఉండండి ఆ ప్రేమను బట్టి. ఏ ప్రేమ? యేసుక్రీస్తు అనే ప్రేమ. ఆయనను ఎన్ని గుద్దినాను, ఎన్నిసార్లు అవహేళన చేసినాను, తండ్రి వీరిని క్షమించు అని ప్రభులు వారు తండ్రిని వేడుకున్నారు. అటువంటి ప్రేమ మనకు కావాలి. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం.
సర్వశక్తి మిక్కిలి కనికరము కలిగిన మా యొక్క పరలోకపు తండ్రి, నీ యొక్క ఉన్నతమైన శ్రేష్టమైన నామంలో మరొకసారి వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయమందు చక్కటి వాక్యం ద్వారా మా అందరితోటి మీరు మాట్లాడున్నారు. ఈ వాక్యములను ఇతరులకు చేరవేస్తున్న వారిని కూడా ప్రత్యేకంగా మీరు దీవిస్తారని అడుగుచూ ఉన్నాము తండ్రి. ఇదిగో ప్రభువా నాయన, ఈ ఉదయకాల సమయం నుంచి నాయన మేము మరలా పడకల మధ్యకి వెళ్ళినంత వరకు నీ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా మా అందరినీ మీరు రక్షిస్తారని అడుగుచూ ఉన్నాం. ఇదిగో ప్రభా, ఉద్యోగములు కావాల్సిన వారికి ఉద్యోగములు దయచేయండి ప్రభువా. మరి సమాధానము కావాల్సిన వారికి సమాధానము మీరు అనుగ్రహించండి. ఆరోగ్యము కావాల్సిన వారికి ఆరోగ్యము మీరు అనుగ్రహించండి నాయన. ఇదిగో ప్రభా, దూరదేశంలో ఉన్న సహోదరుడు ప్రభా మరి ప్రవీణ్ గారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. వారు తండ్రి ఎంతగానో ఎంతకాలం నుంచో ప్రభా వారు ఉద్యోగము లేక వారు ఆ దేశంలో ఉన్నారు. నీ చిత్తమైతే ప్రభు వారికి ప్రయత్నాల్లో మీరు తోడుగుండండి, సహాయం చేయండి. అలాగనే సహోదరి నైనా మరి శాంతి గారి కొరకు కూడా మేము ప్రార్థన చేస్తున్నాం, వారికి కూడా ఉద్యోగము కల్పించండి. ఇదిగో ప్రభువా మరి సహోదరి ప్రమీల గారు అలాగనే ఏడుకొండల గారు వారు స్వదేశం నుంచి మరలా విదేశానికి వారు బయలుదేరి వెళ్ళి ఉండగా వారి యొక్క మార్గాలను సరళం చేసి వారికి చక్కటి ఆరోగ్యం ఇచ్చి మీరు నడిపించండి. అలాగనే ఎవరైతే బలహీనతగా ఉండి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరిని దీవించండి నాయన. ప్రభువా, సంఘాలను, సంఘ కాపర్లను మీరు దీవించి ఈ యొక్క దేశమును నైనా బహు విస్తారముగా మీరు దీవిస్తారని నజరేయుడైన యేసు నామములో ఈ కొద్ది విన్నపములు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. శుభదినము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మరలా దేవుని యొక్క చిత్తమైతే రేపటి దినమందు మనం కలుసుకుందాం. అంతవరకు దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.